హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to our channel. First time మన ఛానల్లో వీడియోస్ చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకుంటే మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు వచ్చింది అనమాట.
ఓయ్
ఇవాళ మా పిల్లలకి హాలిడే.
ఓయ్
ఎందుకు చెప్పండి, రీజన్ ఏంటి? మొహరం.
మొహరం
మొకరం కాదే, మొహరం పండగంట. నాకు కూడా తెలీదు.
మొహరమన్.
సో ముస్లిం సోదరులందరికీ పండగ శుభాకాంక్షలు. సో ఫ్రెండ్స్, నాకు పండగ పేరు అనడానికి రావట్లేదులే నాకు.
Bye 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 bye.
బాయ్ బాయ్ కాదు. ఇప్పుడైతే మా పిల్లల్ని ఫ్రెష్ చేసి వీళ్ళకి రాపిస్తున్నా ఏబిసిడీలు. మా మోన్ అయితే హిందీ రాస్తుంది అనమాట.
అక్క చిన్నది హిందీ.
హిందీ హిందీ ఆలు అన్నీ వచ్చినాయి. మా మోనికి ఫైవ్ ఇయర్సే ఫ్రెండ్స్. మా అప్పుడైతే ఫిఫ్త్ క్లాస్లోనో సిక్స్త్ క్లాస్లోనే ఉండేది హిందీ. సో ఇప్పుడు మీ పిల్లలకైతే ఫస్ట్ నుంచే ఉంటుంది. ఇప్పుడు మా మోను యూకేజీ, మా మో సోను పాప ఫస్ట్ యూకేజీగా, ఊ ఊకేజీ కాదు యూకేజీ.
ఓకే, యూకేజీ.
మా సోను పాప పోయిన సంవత్సరం నర్సరీనే, ఇప్పుడు కూడా నర్సరీ. ఏబిసిడీలు కూడా రావట్లేదు. ఇది మాట మాటలు చెప్పడానికే ఉంటుంది అసలు. ఏ ఫ్రెండ్స్, ఇంక ఇప్పుడైతే వీళ్ళ డాడీ వీళ్ళ కోసం టిఫిన్ తేవడానికి అయితే వెళ్ళారు. నేనైతే అన్నం తింటున్నాను, వంకాయ కర్రీ. సో మీ ఇంట్లో ఏం కర్రీ చేశారో కామెంట్ చేయండి. ముస్లిమ్స్ అయితే చక్కగా ఇవాళ బిర్యానీ అవన్నీ చేస్తూ ఉంటారు కదా. ముస్లిం ఫ్రెండ్స్ ఉన్న వాళ్ళకి చక్కగా అన్నీ వస్తూ ఉంటాయి. నాకు టెన్త్లో ఉండేవాళ్ళు అసలు వాళ్ళ ఫెస్టివల్కి మస్తు సెలబ్రేట్ చేసుకునే వాళ్ళు, అబ్బా బాగుండేది. ఇంకా వాళ్ళ ఇంటికి పోతే చాలా పండగే, వాళ్ళకి లేకపోయినా సరే మనకు పెడతా ఉంటారు. మస్తు చాలా పెట్టుపోతలలో ముస్లిమ్స్ బాగా చూసుకుంటారు అబ్బా. అలా అని ఎవరిని తక్కువ చేయట్లేదు, చెప్తున్నా అంతే. సో ఫ్రెండ్స్, ఇంక ఇప్పుడైతే బ్లాగ్ అయితే షేర్ చేసుకుంటాను, <laughs> ఓకేనా? ఏయ్ స్లేట్ మీద రాసాను, కింద కాదు రాసేది. డాడీ వచ్చే చెప్తాను, ఆగు నీ పని.
డి ఈ నేను బొమ్మ రాసుకుంటున్నా.
ఏబిసిడీ రాయి.
బొమ్మ రాయకూడదు కదా మమ్మీ, ఏబీసీలు రాకపోతే.
డాడీ వచ్చాక దానికి దెబ్బలు పడతాయి దగ్గర. మన పాపకు మస్తు పొగరుంది ఫ్రెండ్స్. ఏయ్ కొట్టు కొట్టు, డాడీతో డాడీ వచ్చాక చెప్తా.
J K L
రెడీగా నిన్ను స్కూల్ దగ్గర దిగి పెట్టొస్తా. రజిత మేడానికి ఇచ్చేసి వస్తా నేను. రజిత మేడానికి ఇస్తా, ఆగు.
M N.
వచ్చావా? చెప్తుందే, బాగానే చెప్పిద్ది.
కొట్టిందా మమ్మీ? ఎందుకు కొట్టింది?
అడుగు ఎందుకు కొట్టాను.
ఆ?
ఆమె ఏం చేసిందో స్లేట్ ఇసిరేసింది. మరి
దా దా
తెచ్చుకో, వీటికైతే ముందే ఉంటుంది.
సర్లే.
అసలు నీ అవి ఒక బట్టను బావా, నేను నా పెద్ద బిడ్డ తింటాం.
ఏడుస్తుంది, ఏడిపించు.
వామ్మో,
లేదు నీకే అవన్నీ ఇటీ
నేను ఈయను నేను ఈయను కొట్టినప్పుడు కూడా అంతగానో ఏడవలేదు బావా.
ఇటీ ముందు పెట్టుకో. ప్లేట్లు తీసుకొచ్చి పాప వాళ్ళు ఏం తెలియదు. పాలు వేడైనా
దా వాడైతే మంచిగా రాసుకుంటుంది మా మోను. వెరీ గుడ్ ఫ్రెండ్స్, చూడండి ఎలా రాసుకుంటుందో. మా సోను పాప అసలు ఏది రాయదు. ఇంకో డాడీ టిఫిన్ తెచ్చారు, టిఫిన్ పెడతా, తర్వాత మళ్ళీ రాసుకుంది సరేనా? హ్యాండ్ వాష్ చేసుకుని రాపో. స్లేట్లు మంచిగా బెడ్ మీద పెట్టు. చెల్లమ్మ స్లేట్ కూడా. అది మా కోడి పిల్లే ఫ్రెండ్స్, అది మాతోనే తిరిగిద్ది, చెప్పాగా వీడియోలో. దానికైతే మేత పోసారు మా వాళ్ళు. ఎంత బయటికి గెజ్జిచ్చినా అస్సలు పోదు, అసలు ఇంట్లోనే ఉంటుంది.
మమ్మీ నాకు పెట్టు, బాగుండా పెట్టు, బాగుండా పెట్టు నాకు.
తెచ్చావా అమ్మాయి?
చున్నీ.
వీడియో తీరా. ఇంకో దీనికి
ఇది నీకా? నీకా? ఇది నీకు, నీకు.
వాళ్ళిద్దరికి చెర్రి రండి బోండాలు, లేకపోతే నీకు కావాలా బోండా?
వద్దులే.
ఇంకే చెర్రి రండి.
చట్నీ
మంచి కూర్చో, మంచి కూర్చో. హాయ్ చెప్పండి. ఇటు ఇటు.
నువ్వు దోశ వద్దుగా, డాడీకి ఇస్తాను. పూరి తింటావా దోశ తింటావా?
నీ ఇష్టం, నువ్వు ఏది తిన్నా ఇంకా. ఏది తింటావు నువ్వు?
నేను ఏదైనా తింటా.
పూరి ఒకటి,
కూడా తిను నువ్వు మమ్మీ.
పూరి ఒక్కొక్కటి.
బాగుంది.
వేడిగా ఉంది, ఇప్పుడే ఇప్పుడే కలిపించి పట్టుకొని. కింద పడిపోతున్నాయి,
ఎక్కడికి వెళ్తున్నావు మాను?
కింద పడుతున్నాయి. సర్లే ఏం కాలేదు,
కింద పెట్టుకొని తింటా. నేను నోట్లో పెట్టుకుని తింటా.
తినాలి తొందరగా, దిక్కులు చూడదు, తినాలి.
ఇంకెవరు అయ్యట్లా
నేను కాదు.
కదా.
చట్నీ వేసుకోలేదు.
అది వినిపి అద వీడియోలో
ఆటినా
దాని బియ్యం తిన్నట్లే కోడి పిల్ల.
నీ ఫుడ్ కూడా అయిపోయిందానే? దా ఎటొస్తుంది శైలు. అయిపోయిందా?
మంచి క్లోజ్.
క్లోజా?
ఈ మొత్తం చూడండి, చట్నీ చాలా వేస్ట్ అయింది. ఈ మొత్తం పడేసి మొత్తం కడుక్కొని రావాలి. మంచిది సోను, నువ్వు తిన్నావా మోను? మంచిగా ఇట్లా చెప్దుదా.
అయిపోయిందని చెప్పు. చెప్పు.
అయిపోయింది ఫ్రెండ్స్, ఫినిష్.
I friend finish.
మధ్యాహ్నం దాకా చూసుకునే పర్లేదు ఫ్రెండ్స్, ఇంకా మధ్యాహ్నం తర్వాత వంట వండుకుంటే అప్పుడు అంతే. ఫ్రెండ్స్ ఈ కోడిపిల్ల చూడండి, వాళ్ళ డాడీ మీదకి ఎక్కి ఎట్ట కూర్చుందో. అది కింద అస్సలు ఉండదు ఫ్రెండ్స్, పైన ఎక్కిద్ది, మనుషుల మీద ఎక్కి కూర్చుంటుంది. తుర్తుర్ర అంటుంది.
చూడుతుంది కుర్ర కుర్ర కాదమ్మా,
దస్ రూపీకి తురుతురే.
దచ్చు రూపాయికి తుర్తుర్రే.
అంటుంది.
ఏమంటుంది
తిడుతారే తిడుతారే అంటుంది.
చూడు నీ దర్జా. ఇదిగో కడుపు నిండా ఉంది, కడుపు నిండా ఉంది.
పెట్టిందిగా.
నువ్వేగా బాగా పెట్టింది. వామ్మో చూడండి ఇదంతా ఇదే. అసలు మా ఆయనకి కోడి పిల్లలు అంటే అస్సలు ఇష్టం ఉండదు. అసలు నేను పె పెంచుకున్నా కూడా తీసి అటు పడేస్తా ఉంటాడు. కానీ దీన్ని చూసారా ఎలా చూసుకుంటుందో. ఇక్కడికి కూడా గుండె ఇక్కడికి ఎక్కి పడుకుంటుంది ఫ్రెండ్స్, ఇక్కడికి ఎక్కి పడుకుంటుంది.
ఇక రిమోట్ ఉందా?
చూడండి ఏం చూస్తున్నారు టీవీలో. వీళ్ళు ఇల్లులు కడతా ఉంటారు, గుట్టల్ని తవ్వి భలేగా ప్యాలెస్ చేస్తూ ఉంటారు. వీళ్ళవి చూస్తూ ఉంటారు మా ఆయన. కెమెరా ఒక విధంగా వస్తుంది,
అవునా? ఏమైందంట?
ఏదో అయింది సంథింగ్.
మోను కుదురు మూలకు పోయి చూపు కూర్చోండి. పోయి.